Hello అండి, welcome back to my channel Kothuri vlogs. ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే ములక్కాయ టమాటా అయితే చేశానండి. ఈ కూర మాత్రం సూపర్ టేస్టీగా ఉంటుంది. మనం చపాతీలోకి కానీ, అన్నంలోకి కానీ, ఇంకా పూరీలలో కానీ, పుల్కాలోకి కానీ దేంట్లోకైనా తినొచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి గ్రేవీ కూడా చూడండి చక్కగా ఎలా వచ్చిందో, చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉంటుంది. ఒక్కసారి నేను ఎలా చేశానో చూసి వీడియోని మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. మళ్ళీ మళ్ళీ నేను ఎలా చేశానో అదే విధంగా చేసుకొని తింటారు. అన్ని ఇంగ్రీడియంట్స్ సేమ్ అయినా సరే చేసే విధానంలో తేడా ఉంటుంది కాబట్టి టేస్ట్ అనేది మారుతుందన్నమాట. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా. వేడి వేడి అన్నంలో వేడి వేడి ఈ కూర వేసుకొని తింటే అమృతం తిన్నట్లే ఉంటుందండి. ఇంకా ఎందుకండి లేట్ చేయటం, ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకోవాలి. దీంట్లో నూనె వేసుకోవాలి. నూనె కొద్దిగా హీట్ అవ్వాలి. నూనె వేడెక్కింది. ఇప్పుడు దీంట్లో ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో పసుపు వేసుకోవాలి. తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. వేసుకొని పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఈ ఉల్లిపాయలు మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లో కట్ చేసి ఉంచుకున్న ములక్కాయలు అయితే వేసుకోవాలి. ములక్కాయలు వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ నూనెలో ఈ ములక్కాయలు ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాం. ఆయిల్లో ఫ్రై అయిపోయాయి ములక్కాయలు. ఇప్పుడు దీంట్లో కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కలన్నీ వేసుకోవాలి.
తర్వాత దీంట్లో ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకొని ఒక్కసారి కలిపేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాం. చూడండి, మనకి చక్కగా మగ్గిపోయాయి ములక్కాయలు, టమాటాలు. కలర్ కూడా చూసారా ఎంత బాగొచ్చిందో, గ్రీన్ అండ్ రెడ్. చూడండి, ఒక ఐదు నిమిషాలు ఉప్పు వేసుకొని మూత పెట్టేసామనుకోండి, చక్కగా ఇలా చూడండి మగ్గిపోయాయి టమాటాలు. ములక్కాయలు కూడా ఉడికిపోయాయి మనకి. టమాటాలు ఎక్కువగా వేసుకోవటం వల్ల ఇలా గ్రేవీ వస్తుందండి. అందుకనే టమాటాలు కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది ములక్కాయ టమాటా కూరలో. ఇప్పుడు ఉడికిపోయాయి కదా, దీంట్లో కారం వేసుకోవాలి టేస్ట్కు తగ్గట్లు. టమాటాలు ఎక్కువగా వేసుకున్నాం కాబట్టి కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే కొద్దిగా పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది. మన ఇంట్లో ఎంత కారం అయితే తింటారో అంత కారం వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఉప్పు కారం అన్నీ చూసుకొని ఏదైనా సరిపోకపోతే వేసుకొని కలిపేసుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత చూద్దాం ఒకసారి. చూడండి, నూనెంతా పైకి తేలింది, మనకి చక్కగా ఉడికిపోయింది కూర. ఇలా నూనె పైకి తేలితే కూర అయిపోయినట్టే. ఫైనల్గా కొద్దిగా గరం మసాలా వేసేసుకొని కలిపేసుకొని దించేసుకోవడమే అండి. అంతే అండి, ఎంతో ఎంతో టేస్టీగా ఉండే ములక్కాయ టమాటా కూర అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. అలాగే మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you for watching. Bye bye.